Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 మార్చి మాసంలో 24వ తేదీ నుండి 30వ తేదీ వరకు మేషరాశి వారికి వార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి. కొత్తగా మీరు మన ఛానల్ని చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే. మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశి అధిపతి కుజ భగవానుడు. మేషరాశి వారికి ఈ వార ఫలితాలను చూసినట్లయితే ఈ వారంలో విద్యార్థులకు అనుకూల శుభ ఫలితాలు ఉన్నాయి. హయ్యర్ ఎడ్యుకేషన్ నిమిత్తం విదేశీయానం చేయడానికి ప్రయత్నం చేసే విద్యార్థులకు ఈ సమయంలో మీ కోరిక నెరవేరుతుందని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ రాశి వారికి పోటీ పరీక్షలలో ఉన్నటువంటి విద్యార్థులకు చక్కటి శుభ ఫలితాలు పొందుతారు. ఇక అదేవిధంగా ప్రేమ జీవితంలో ఎవరైతే ప్రేమికులు ఉన్నారో తమ ప్రేమ విషయంలో అనుబంధం బాగా పెరుగుతుంది. ఒకరినొకరు అర్థం చేసుకుని మీ యొక్క ప్రేమను పెద్దలను ఒప్పించి వివాహానికి ప్రయత్నం చేయడం ఇవన్నీ కూడా బలపడబోతూ ఉన్నాయి. ఈ రాశి వారికి దాంపత్య జీవితంలో అనుకూలత ఏర్పడుతుంది. ఇదివరకు ఏమైనా మనస్పర్ధాలు ఉంటే అవి ఇప్పుడు తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం ఆనందంగా సంతోషంగా ఉంటుంది. ఈ రాశి వారికి పెట్టుబడుల విషయంలో ఏదైనా బిజినెస్ మీద ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వ్యక్తులకు చక్కటి లాభాలు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయని చెప్పవచ్చు. ఆర్థిక పరంగా వీరు స్థిరపడతారు. కాకపోతే షేర్స్, స్టాక్ మార్కెట్లలో ఇన్వెస్ట్మెంట్స్ చేసేవారు ఒకటికి రెండు సార్లు ఆలోచించి అనుభవజ్ఞుల యొక్క సూచనలు ప్రకారమే వాటిలో పెట్టుబడులు పెట్టాలి. వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టేవారికి అద్భుతమైన లాభాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు ఇతరుల విషయంలో జోక్యం చేసుకోవద్దు. అది మీ ఆర్థిక విషయంలో చెడు ప్రభావం చోటు చేసుకుంటుంది. ఈ రాశి వారికి ఉద్యోగం విషయంగా బాగుంటుందని చెప్పుకోవచ్చు. గతంలో మీరు పడినటువంటి కష్టానికి ఇప్పుడు మీ పై అధికారుల ప్రశంసలను మీరు పొందుతారు. ప్రమోషన్లు పొందుతారు. శాలరీలు పెరుగుతాయి. అలాగే ఉద్యోగాలు లేని వారికి మంచి సంస్థలలో ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే ఉద్యోగ ప్రయత్నం చేస్తూ ఉన్న వ్యక్తులకు ఈ వారంలో చక్కటి శుభ ఫలితం పొందే అవకాశం కనబడుతూ ఉంది. ఇక నూతన వస్త్రాలు, వాహనం, గృహం, బంగారం కొనుగోలు చేయాలి అని ఆలోచిస్తున్న ఈ రాశి వారికి ఈ వారంలో మీ కోరికలు, ఆలోచనలు సఫలీకృతం అవుతాయి. వారు కోరుకున్నది సాధించుకుంటారు. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేస్తూ ఉన్నవారికి భూములు, ప్లాట్స్ క్రయ విక్రయాలలో ఊపందుకుంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు లాభసాటిగా నడుస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ రాశివారు ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో సంతానపరంగా శుభవార్త వింటారని చెప్పవచ్చు.
అదేవిధంగా ఈ రాశి వారికి ఈ సమయంలో కెరియర్ పరంగా అద్భుత యోగం పొందబోతున్నారు. మీ క్లయింట్లతో ఉండేటటువంటి రిలేషన్ ఏదైతే ఉంటుందో అది మీ యొక్క మనుగడకు చాలా కీలకంగా మారుతుంది. ఉద్యోగస్తులకు రోజులు గడుస్తున్న కొద్దీ పై అధికారుల ప్రశంసలతో పాటు ప్రమోషన్లు వస్తాయి. అలాగే జీతాలు, శాలరీలు పెరుగుతాయి. కొన్ని కొన్ని అనాలోచిత ఖర్చులు ఉన్నప్పటికీ కూడా మీరు విజయాలను ఆస్వాదిస్తారు. ఇక ఈ రాశి వారికి ఈ వారంలో చిత్తశుద్ధి కోసం కష్టపడాల్సిన కాలంగా చెప్పవచ్చు. కాబట్టి మీ యొక్క అద్భుతమైన కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే దానిని మీ యొక్క జీవితంలో ఒక భాగంగా మార్చుకోండి. ప్రతి ఒక్క పని మీకు ఆనందం, స్థిరత్వం, మరెన్నింటినో ఊహించినటువంటి ఫలితాలను అందజేస్తుంది. అలాగే శుభ కార్యక్రమాలను జరుపుకుంటారు. మీతోని స్నేహితులు, బంధువులు చాలా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఈ రాశి వాళ్ళకి ఈ వారం సవాళ్ళు, పోరాటం, కృషి, అలాగే విజయాల యొక్క మంచి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి. భవిష్యత్తులో వచ్చేటటువంటి సవాళ్లను మీ యొక్క కృషి అలాగే శ్రద్ధతో వాటిని అతి సులభంగా ఎదుర్కోగలుగుతారు. ఈ వారంలో మీ దగ్గరి బంధువుల దగ్గరకు మీరు ఎక్కువగా వెళ్ళటం జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా మీ కుటుంబ సభ్యులు, మీ బంధువులతో మీరు ఎక్కువ సమయాన్ని గడుపుతారు. ఈ రాశివారు సుదీర్ఘమైన మతపరమైన, ఆధ్యాత్మికపరమైన పర్యటనకు వెళ్ళాలి అని ఆలోచనలు చేసుకునే అవకాశాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ఇక ఈ రాశివారు వారి పని అలాగే నిబద్ధత కారణంగా చాలా వరకు ప్రయాణాలు చేయవలసి ఉంటుంది. ప్రయాణ విషయంలో మీరు చాలా డబ్బులను ఖర్చు చేస్తారు. దీని కారణంగా మీకు ఖర్చులు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి వ్యవహరించండి. ఈ రాశివారు మీరు చేస్తున్న పనిలో అలాగే వ్యాపారంలో పోటీని ఎదుర్కోవాల్సి వస్తుంది. వాటి యొక్క ప్రయోజనం పొందేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అదేవిధంగా గురువు యొక్క అనుకూలంగా ఉండటం వలన మీరు మట్టిని పట్టుకున్న బంగారం అయ్యే అవకాశం కనబడుతోంది. ఇతరులతో ముఖ్యంగా కొత్త కొత్త సంబంధాలు పెంచుకోవడానికి ఈ కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రాశి వారికి మీ యొక్క ప్రేమ జీవితం గతంతో పోల్చుకుంటే ఇప్పుడు మరింతగా మెరుగుపడుతుంది. మీ ప్రేమను పెద్దలను ఒప్పించి పెళ్లి వరకు వెళ్తుంది. ఇక ఈ రాశి వారికి మీ యొక్క జీవితం అనేది అనేక మలుపులు తిరగబోతూ ఉందని చెప్పవచ్చు. వృత్తి ఉద్యోగపరంగా కొంచెం సామాన్యంగా ఉన్నప్పటికీ ఆర్థిక పరంగా ఎటువంటి లోటు ఉండదు అని చెప్పవచ్చు. కాకపోతే పనిలో మీకు ఒత్తిడి ఉంటుంది. అలాగే మీ పై అధికారుల వ్యతిరేకత కొద్దిగా ఉంటుంది. కాబట్టి చాలా ఓర్పుగా, నిదానంగా మీరు ఉండటానికి ప్రయత్నం చేయడం మంచిది. ఇక ఈ రాశి విద్యార్థులకు విద్యాపరంగా చూసినట్లయితే గనుక విద్యార్థుల యొక్క ఫ్యూచర్ ఇప్పటి నుంచి కూడా ఎంతో బ్రైట్గా ఉంటుందని చెప్పవచ్చు. వెలుగులు నిండిన జీవితం విద్యార్థులకు ముందు ముందు రాబోతూ ఉంది.
పోటీ పరీక్షలలో ఎంతో ఉన్నతమైన మార్కులతో ఉత్తీర్ణులవుతారు. ఇక ఈ రాశి వారికి వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. అలాగే వ్యాపారాన్ని మరింత విస్తరించుకుంటారు. అద్భుతమైన లాభాలను పొందుతారని చెప్పవచ్చు. కొత్త కొత్త వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు లాభాలు చేకూరుతాయి. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ధన ఆదాయం వృద్ధి చెందుతుంది. ఇక ఈ రాశివారు ఈ వారంలో మీరు చేసుకోవాల్సిన పరిహారం చూసినట్లయితే ప్రతిరోజు కూడా పక్షులకు శనగలను ఆహారంగా వేయడం, అదేవిధంగా నవగ్రహ ప్రదక్షిణ చేసుకోవడం, అదేవిధంగా పరమశివుడిని దర్శించుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.